ప్రజాసేవకు అంకితమైన లోటస్ హాస్పిటల్ యాజమాన్యం మరో సత్కార్యానికి నాంది పలికింది. ఆరోగ్య సేవలు అందరికీ చేరాలనే లక్ష్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా hospital managing director doctor Pratap Kumar మాట్లాడుతూ, ప్రైవేట్ ఆసుపత్రి కేవలం లాభదాయకత కోసమే కాకుండా సమాజానికి సేవ చేయాలనే భావనతో ఈ శిబిరం చేపట్టామని తెలిపారు. ఆయనతో పాటు సీనియర్ వైద్య నిపుణులు డాక్టర్ అరవింద మాచర్ల ఆధ్వర్యంలో పలు విభాగాల వైద్యులు ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించారు. శిబిరంలో పాల్గొనే వారికి యాభై శాతం ల్యాబ్ టెస్టులపై డిస్కౌంట్, అలాగే ఫార్మసీ విభాగంలో ఇరవై శాతం డిస్కౌంట్ లభిస్తుందని యాజమాన్యం వివరించింది. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, వెన్ను నొప్పుల, జ్వరం, దగ్గు, జలుబు, షుగర్ వంటి సమస్యలతో బాధపడుతున్న రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు.
గర్భిణీలకు మరియు నెలసరి సమస్యలకు స్త్రీ వైద్యురాలిచే సేవలు అందించబడును.
సరే.
ఏమన్నారు మరి మళ్ళా పోతే?
మళ్ళీ టూ ఇయర్స్ వరకు నడవు అని అన్నారు. నేను.
నడుము నొప్పి మేడం.
ఎప్పటి నుంచి?
మోకాలు నొప్పి.
ఏం పేరు?
ముస్లిం నీలావతి.
ఓకేనా?
Okay madam.
అయిపోయిందా? మేము ఒక అండి, నా పేరు డాక్టర్ ఆంజనేయులు, ఫిజియోథెరపిస్ట్ని. సో ఈ రోజున అంటే లోటస్ హాస్పిటల్లో ఇట్లాంటి క్యాంప్ కండక్ట్ చేయడం ఫస్ట్ టైం ఇది. షాద్నగర్లో ఫస్ట్ ఎవర్ క్యాంప్ ఇది. అలాగే ఫిజియోథెరపీ కూడా ఇప్పటి వరకు ఎవరు క్యాంప్ అరేంజ్ చేయలేదు. సో మేము ఫస్ట్ టైం ఇక్కడే రేపటి నుంచి కూడా మేము ఫిజియోథెరపీ సేవలు స్టార్ట్ చేస్తున్నాం. సో సో మేము అరేంజ్ చేసిన దాంట్లో ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీతో లేజర్ థెరపీ అని చెప్పేసి, స్పైనల్ డీకంప్రెషన్ అని చెప్పి, అంటే సర్జరీ కంటే కూడా సర్జరీ వెళ్ళే కేసెస్ కూడా మనం దీంతో క్యూర్ చేసుకోవచ్చు, స్పైనల్ డీకంప్రెషన్ అండ్ లేజర్ థెరపీస్తోన. సో అట్లాంటి సేవలు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ బి ప్రతాప్ కుమార్, ఆ, లోటస్ హాస్పిటల్ నుంచి. ఈరోజు అనగా మన ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ రోజు ఒక హెల్త్ మెగా క్యాంప్ మన హాస్పిటల్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే మన ఈ హెల్త్ క్యాంప్లో ఆర్థోపెడిక్ సేవలు, జనరల్ సేవలు, ఫిజిషియను, ఇంకా గైనకాలజీకి సంబంధించి ఈఎన్టీ సంబంధించిన ఆ, సేవల గురించి ఫ్రీ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికే ఒక ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్లోనే ఒక నూట యాభై మంది పేషెంట్స్ వచ్చి ఈ సేవల్ని వినియోగించుకున్నారు. అయితే ఈ స్- ఈ దీని సందర్భంగా, ఈ క్యాంప్ సందర్భంగా కన్సల్టేషన్ అనేది ఉచితంగా ఇవ్వబడింది. దాంతోపాటు టెస్ట్లకి సంబంధించి అంటే ఎక్స్రేలు కానీ రక్త పరీక్షలకు కానీ వాళ్ళ పేషెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో చేయడం జరుగుతుంది. ఇంకా ఫార్మసీ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో అందరికీ మెడిసిన్స్ అవైలబుల్ చేశాము. ఆ, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని వారి ఆరోగ్యాన్ని అభివృద్ధి చెంది చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి క్యాంప్స్ ఇంకా ఆ, ప్రతి నెలలో కూడా చేయాలనే ఆలోచన మాకుంది. మీ అందరి సహకారంతో డెఫినెట్గా మేము నెక్స్ట్ ఇలాంటి క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటాం. అయితే మన లోటస్ హాస్పిటల్లో ఇప్పటి నుంచి అంటే ఆర్థోపెడిక్తో పాటుగా న్యూరో ఫిజిషియన్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి అవైలబుల్ ఉంటారు. ఇంకా ఈఎన్టీ డాక్టర్ కూడా అవైలబుల్ ఉన్నారు. గైనిక్ ఆ, గైనకాలజిస్ట్ అండ్ ఫిజిషియన్ కూడా. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఐసీయూ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఈ సేవల్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం పేద ప్రజలకి ఎవరైతే ఆ, డబ్బు ఎక్కువ పెట్టుకొని మంచి నాణ్యమైన వైద్య సేవలు తీసుకోలేరో వాళ్ళ గురించి తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఈ సేవలు అందించాలనే ప్రయత్నం. అండ్ ఇట్లాంటి క్యాంప్ సమయంలో ఏవైనా జనరల్ సర్జరీ ఆపరేషన్స్ కానీ, ఏమైనా కంతులు కానీ, ఇంకా ఎముకలకు సంబంధించిన సర్జరీలు కానీ ఇట్లాంటివి ఉంటే చాలా డిస్కౌంట్ డిస్కౌంట్స్లలో చేసి వాళ్ళకి తక్కువ ఖర్చుతో అన్నీ అందుబాటులో చేయాలని ఆలోచిస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్లో క్యాంప్సే కాకుండా ఇంకా ఫ్యూచర్లో హాస్ ఊళ్ళల్లో కూడా, అంటే ఒక్కొక్క మండల్లో సెలెక్ట్ చేసుకొని క్యాంప్స్ కండక్ట్ చేయాలనే ఆలోచన చేస్తున్నాం. సో ముందే ఒక షెడ్యూల్ రిలీజ్ చేసుకొని షెడ్యూల్ ప్రకారం క్యాంప్స్ అనేవి ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. ఓకే.